ఇటీవల విడుదలైన కుబేరా సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ థియేటర్లు కలకల్లాడుతున్నాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్ల్లో ఆక్యుపెన్సీ కూడా క్రమంగా పెరుగుతోంది. కుబేరా సినిమా మంచి బూస్ట్ ఇచ్చిందనే చెప్పాలి ఇండస్ట్రీకి. శేఖర్ కమ్ముల సినిమాలకి టాక్ మెల్లగా స్టార్ట్ అయ్యి అలా రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంటుంది. కుబేరా కూడా అదేవిధంగా జోరు చూపిస్తోంది. మంచి కలెక్షన్స్ తీసుకువస్తోంది. తొలివారం కూడా సూపర్ కలెక్షన్స్ జోరు తీసుకువచ్చింది. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న నటించిన కుబేరా సినిమా జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఇక తొమ్మిది రోజులకి రేంజ్లో అద్భుతమైన కలెక్షన్స్ వచ్చాయి. మరి పది రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. పాజిటివ్ టాక్ కారణంగా కలెక్షన్లు ప్రతి షోకి పెరిగాయి. ఇక పెద్దగా పోటీ కూడా లేకపోవడంతో ఆక్యుపెన్సీ కూడా క్రమంగా పెరిగింది. శేఖర్ కమ్ముల, ధనుష్, నాగార్జున కెరీర్లో కుబేరా the best openings ఇచ్చింది. తొలి వారంలో కూడా సూపర్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. శేఖర్ కమ్ముల చిత్రాలు ఇక ఓవర్సీస్లో అయితే అద్భుతమైన కలెక్షన్లు తీసుకువస్తాయి. ఇప్పటికే two point three million mark దాటింది ఓవర్సీస్లో. సరికొత్త హిస్టరీ క్రియేట్ చేసేలా కనిపిస్తోంది. అక్కడ కుబేరా సినిమాకి యునానిమస్గా పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్లో మళ్ళీ సందడి మొదలైంది. థియేటర్లన్నీ కలకల్లాడుతున్నాయి. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్సాఫీస్ మోగపోయింది. ఇప్పుడు కుబేరా సినిమాకు వచ్చిన టాక్తో వీకెండ్ మొత్తం అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులే కనిపించాయి. డ్రైడేగా ఉండే మండే కూడా అదరగొట్టేసింది. ఇక తెలుగులో కుబేరాకి సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. తొలి రోజు ముప్పై కోట్ల రూపాయలు వచ్చింది. రెండో రోజుకి యాభై ఒక్క కోట్ల రూపాయల వసూళ్లు వస్తే ఐదు రోజులకి వంద కోట్ల క్లబ్లోకి చేరింది. ఆరో రోజు పది కోట్ల రూపాయలు, ఏడో రోజు ఎనిమిది కోట్ల రూపాయలు, ఇక ఎనిమిదో రోజు ఏడు కోట్ల రూపాయలు, తొమ్మిదో రోజు పన్నెండు కోట్ల రూపాయలు, పదో రోజు ఏడున్నర కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక కన్నప్ప రిలీజ్ ఉండడంతో థియేటర్లు అయితే తగ్గుముఖం పట్టాయి. దాదాపు ఈ రెండు సినిమాలు కన్నప్ప, కుబేరా ఈ రెండు కూడా థియేటర్లు అయితే పంచుకుంటున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓవర్సీస్లో ఎనభై రెండు శాతం థియేటర్లు ఈ రెండు సినిమాలే పంచుకుంటున్నాయి. గంట గంటకి తొలివారం బుకింగ్స్ అయితే పెరిగాయి. ఓవర్సీస్లో అయితే two point four million mark అయితే దాటింది అక్కడ ఈ సినిమా. కోలీవుడ్లో కూడా అద్భుతమైనటువంటి రేంజ్లో కలెక్షన్స్ తీసుకొస్తుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఏడున్నర కోట్ల రూపాయల వసూళ్లు అయితే దాటాయి. తమిళనాడులో రెండో రోజు నుంచే మంచి పాజిటివ్ టాక్తో అక్కడ కూడా కలెక్షన్లు పెరుగుతున్నాయి. ఇక ధనుష్, నాగార్జున కెరీర్లో ఉత్తమ ఓపెనింగ్స్లో ఒకటిగా నిలిచింది ఈ సినిమా. నార్త్ అమెరికాలో అయితే మంచి ప్రదర్శన తీసుకొస్తోంది. ఇప్పటికే అక్కడ దాదాపు సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసింది. ఇక తమిళనాడులో కూడా తొలి రోజు కంటే రెండో రోజు నుంచి కలెక్షన్స్ అయితే ఊపందుకున్న ఈ సినిమాకి.